ఈరోజు నిర్మల్ జిల్లా తానూరు మండలం బోల్సా గ్రామంలో గ్రామ రైతులతోని రైతు సదాశివ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో ఏమేం పనులు చేశారు, ఎటువంటి పనులు చేశారు, ఎంత బడ్జెట్ వచ్చింది, ఏమేమి వచ్చింది, గ్రామ అధికారులు ఉన్నారు, వీళ్ళతోటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
17,91,219 రూపాయలు బోల్సా గ్రామ పంచాయతీకి 2022, 23, 24 సంవత్సరంలో ఖర్చు చేయడం జరిగింది. ఇందులో భాగంగా క్యాటల్ షెడ్లు 3, నర్సరీ 2, టీకేపీ 1, విలేజ్ పార్క్ 1, ఎంఎల్ఏపి ప్లాంటేషన్ కింద 2 పనులు, ఆయిల్ ఫామ్ కింద 7 ఫార్మర్లకు చెట్లు పెట్టడం జరిగింది. ఎంఐ ట్యాంక్ 1, ల్యాండ్ లెవెలింగ్, రూఫ్ టాప్ 1 కట్టడం, వాటర్ సీసీటీలు చేయడం జరిగింది.
పాండు సోషల్ ఆడిట్ బిఆర్పిని. అయితే ఇటు గ్రామం సంబంధించి మనకు టోటల్ వచ్చేసి 17,91,219 రూపాయలు అనేది ఇటు గ్రామంలో ఖర్చు చేయడం జరిగింది. ఇందులో మనకు మొక్కలు అనేటి 70% అనేది చనిపోవడం జరిగింది. ఓన్లీ 30% మాత్రమే బతికి ఉన్నాయి. మిగతా మనకు క్యాటిల్ షెడ్ సంబంధించి ముగ్గురు రైతులు మనకు క్యాటిల్ షెడ్ నిర్మించడం జరిగింది ఆవుల కోసం. ఇందులో మనకు ఇల్లుగా మార్చి వాళ్ళే నివసించడం జరుగుతుంది.
ఇది ఫామ్ ఆయిల్ చెట్లు మీరు పెట్టారు, ఎంతమంది ఫామ్ ఆయిల్ ఫార్మర్స్ ఉన్నారు?
ఫార్మర్స్లో మనకు 7 రైతులు అనేది మొక్కలు పెట్టడం జరిగింది. ఇందులో 75% మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది. అంటే కారణాలు కూడా మనకు ఈ పందుల వలన పోవడం జరిగిందని తెలిపారు. మిగతా 30% మొక్కలు అనేటివి ఉన్నాయి గ్రామంలో.
చాలా నాటంది లేకపోతే, ఎందుకంటే మేము ఒక మీడియా తరఫున అడుగుతా ఉన్నాం, మాకు అట్లాంటి సమస్యలు వచ్చినాయి మా దృష్టికి.
ఉన్నాయి, నాటినట్టు మనకు ఫోటోలు.
మీ చెట్లు నాటాలి అని చెప్పేసి మా తోట కంప్లైంట్ ఉంది. దీనిపైన మీరు ఏం చర్య తీసుకున్నారు? మీరు యాక్చువల్గా అగ్రికల్చర్ ల్యాండ్ వరకు వెళ్ళి పరామర్శించారు అవి?
అవునవును, అగ్రికల్చర్ వాళ్ళ ఫార్మర్ వాళ్ళ చేనిపోయే మొత్తం లెక్క పెట్టడం జరిగింది. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ రైతులు కూడా ఉన్నారు.
మొత్తం చెట్లు పెట్టారా?
మొత్తం
రైతులు చెప్పుడు కాదు, మీరు చెప్పండి, ఎందుకంటే మా తోట వీడియో ఓపెన్గా ఉన్నాయి.
అవునవును. ఓకే.
మీది మీకు ఈ TV9 channel తరఫున దాదాపు 2000 జనాలు దీన్ని చూస్తూ ఉన్నారు. మాకు ఇక్కడ లైవ్ నడుస్తుంది, అందుకే మీకు అడుగుతా ఉన్నా.
ఓకే.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు సరి చేసుకోరు, లేకుంటే అది ఇప్పుడు ఎట్లుంది అది పెడతాం మేము.
ఓకే. రైతులు అనేటివి పెట్టడం జరిగింది. కానీ ప్రస్తుతానికైతే ఈ కాలంలో మొత్తం మొక్కలు అనేటివి చనిపోవడం జరిగింది.
సర్పంచ్ గారు పెట్టండి, కార్యక్రమం.
75% మిగతా 70% అనేటివి చనిపోవడం జరిగింది.
ఓకే, గ్రామ సభ, గ్రామ పంచాయతీ మీరు ఎఫ్ఏ గారు ఉన్నారు, ఉత్తమ్ గారు, మీరు చెప్పండి. రైతు పనిచేశారు చేనులలో, యూజీఎస్లో పనిచేశారు. కొంతమంది ఏమంటున్నారు, మాకు ఇంతవరకు డబ్బులు పడలేదు, మాకు దాదాపు ఇప్పుడు లాట్రిన్ రూమ్ బాత్రూంలో కూడా డబ్బులు రాలేదని చెప్తా ఉన్నారు. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా?
బాత్రూమ్ లేదు.
వాళ్ళ మీద ఏమి చర్య తీసుకుంటున్నారు మీరు?
పంచాయతీ సెక్రటరీ ఇస్తారు డబ్బులు, అకౌంట్ డైరెక్ట్ అకౌంట్లో వచ్చేస్తుంది డబ్బులు. మేము ఇస్తారని తెలియదు.
ఓకే, కొందరు ఏమంటున్నారు, యూజెస్లో పనిచేసిన లేబర్లని కొందరు చేసిన వాళ్ళు ఉన్నారు, కొందరు చేయని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా డబ్బులు పడుతున్నాయని చెప్తా ఉన్నారు. మీరు కరెక్ట్ దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారా? పని చేస్తున్నారా మొత్తం లేబర్ లేదా?
చేస్తున్నాం సార్, ఫోటో ఉన్నాయి.
ఎంతమంది కార్డ్స్ ఎన్ని ఉన్నాయి బోల్సాలు?
455.
455 ఉన్నాయి కార్డ్స్. అంతమంది రౌతులు ఉన్నారు.
TSR TSR को बोल, TSR को बात कर।